Hi friends, welcome to our channel Cricket Samayam. I P L చరిత్రలోని అతిపెద్ద భారీ Trade Deal చెన్నై మరియు రాజస్థాన్ల మధ్య జరగబోతుంది. చెన్నై సూపర్ కింగ్స్లోకి Sanju Samson మరియు రాజస్థాన్ రాయల్స్లోకి Ravindra Jadeja మరియు సంజు సామ్సన్ల మధ్య ఎక్స్చేంజ్ ఒప్పందం భారీ Trade Deal జరగబోతుందని సమాచారం అందింది. చెన్నై సూపర్ కింగ్స్ మరియు రాజస్థాన్ రాయల్స్ల మధ్య జరిగే ఈ భారీ Trade Deal ముగింపు దశకు చేరుకోనుంది. బీసీసీఐ ఆమోదం కోసం ఎదురుచూస్తున్న ఈ ఒప్పందం ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత భారీ ఒప్పందాల్లో ఒకటిగా నిలిచే అవకాశం ఉంది. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం ఈ డీల్ ప్రస్తుతం అధికారిక ఆసక్తి పత్రం ఈఓఐ దశలోకి చేరింది. ఐపీఎల్ ప్లేయర్స్ రూల్ ప్రకారం ఈ దశలో నలభై ఎనిమిది గంటల ఫార్మల్ ప్రాసెసింగ్ టైం ప్రారంభమవుతుంది. అంటే ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా కౌంట్డౌన్ ఇప్పటికే ప్రారంభమైందని అర్థం. ఒక అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ముగ్గురు ఆటగాళ్లు కూడా తమ అంగీకార పత్రాలపై సంతకాలు చేశారు. చెన్నై, రాజస్థాన్ ఫ్రాంచైజీలు అన్ని వివరాలు ఫైనలైజ్ చేశాయని, కానీ అధికారిక ధృవీకరణ కోసం బీసీసీఐకి పూర్తి పత్రాలు సమర్పించాల్సి ఉందని ఒక ఫ్రాంచైజీ అధికారి పేర్కొన్నారు. ప్రస్తుతం బోర్డు ఈ అంశంపై అధికారిక సమాచారం అందుకోలేదని కూడా రిపోర్ట్ తెలిపింది. ఐపీఎల్ ట్రేడ్ రూల్స్ ప్రకారం ఒక జట్టు మరో జట్టుతో ట్రేడ్ ప్రారంభించాలంటే ముందుగా బీసీసీఐకి ఈఓఐ సమర్పించాలి. అనంతరం సంబంధిత జట్టు నలభై ఎనిమిది గంటల్లో ప్రతిస్పందించాలి. అంగీకారం తర్వాత ఆటగాడి కన్సెంట్ లేఖ తీసుకుంటారు. తర్వాత కాంట్రాక్ట్ విలువ పెంపు లేదా తగ్గింపు వంటి చర్యలు తర్వాత కాంట్రాక్ట్ విలువ పెంపు లేదా తగ్గింపు వంటి చర్చలు జరిగి బోర్డు ఆమోదం పొందిన తర్వాతే ట్రేడ్ ఫైనల్ అవుతుంది. ఈ డీల్లో మరో ముఖ్య అంశం ఏంటంటే Sam Curran విదేశీ ఆటగాడు కావడంతో England and Wales Cricket Board E C B నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అవసరమవుతుంది. ఐపీఎల్ రూల్స్ ప్రకారం విదేశీ ఆటగాళ్లు జట్టులో మార్చేటప్పుడు సంబంధిత బోర్డు అనుమతి తప్పనిసరి. ఎకనామికల్గా చూసుకున్నప్పటికీ ఈ డీల్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత భారీ మార్పిడి ఒప్పందాల్లో ఒకటిగా నిలవనుంది. జడేజా, Sanju Samson ఇద్దరూ తమ జట్లలో పద్దెనిమిది కోట్ల రిటెన్షన్ కింద ఉన్నారు. Sam Curran మాత్రం గత మెగా వేలంలో టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్కు కొనుగోలు చేశారు చెన్నై సూపర్ కింగ్స్. మొదట Rajasthan Royals జట్టు చెన్నైని డొనాల్డ్ బ్రెవిస్ లేదా మతీషా పతిరానా కోసం అడిగినప్పటికీ ఈ పేర్లు చెన్నై సూపర్ కింగ్స్ తిరస్కరించారు. అనంతరం Sam Curran పేరు ప్యాకేజీలో చేర్చారు. జడేజా చెన్నై విడిచి వెళ్లే అవకాశం ఐపీఎల్ వర్గాలను కుదిపేస్తుంది.
Chennai Super Kings legend Suresh Raina social మీడియాలో స్పందిస్తూ జడేజాను చెన్నై తప్పక కొనసాగించాలి, అతను గన్ ప్లేయర్, జట్టులో ఉండాల్సిందే అని పేర్కొన్నాడు. జడేజా టూ థౌజండ్ ట్వెల్వ్లో చెన్నైతో జతకట్టినప్పటి నుంచి ఫ్రాంచైజీకి మూడు టైటిల్స్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. ట్వంటీ ట్వంటీ త్రీ ఐపీఎల్ ఫైనల్లో అతని లాస్ట్ ఓవర్ ఫోర్ కొట్టి చెన్నై సూపర్ కింగ్స్కు కప్పు గెలిపించడం అనేది ఇప్పటికీ అభిమానుల మనసులో నిలిచిపోయిన క్షణం అది. జరగబోయే విషయాలన్నీ నిజమన్నట్లుగా Sanju Samson బర్త్డేకి ఈరోజు జరిగిన Sanju Samson బర్త్డేకి CSK స్పెషల్ విషెస్ చెప్పింది. చెన్నై సూపర్ కింగ్స్లోకి సంజు ఎంట్రీ కన్ఫామే కావడంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సీజన్కు ముందు Sanju Samson Rajasthan Royals నుంచి చెన్నై సూపర్ కింగ్స్లోకి మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్ తన అధికారిక సోషల్ మీడియాలో Sanju Samson పుట్టినరోజు సందర్భంగా చేసిన పోస్ట్ ఈ వార్తలకు మరింత బలాన్ని చేకూర్చింది. ధోని రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న నేపథ్యంలో CSK కి వికెట్ కీపర్ బ్యాటర్ అవసరం కావడంతో సంజుని కెప్టెన్గా కూడా తెచ్చుకోవాలని మేనేజ్మెంట్ చూస్తుంది. సంజు శాంసన్ను తొలుత దక్కించుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ తొలుత భారీ ప్రయత్నాలు చేసినప్పటికీ ట్రేడ్లో రాజస్థాన్ మేనేజ్మెంట్ గొంతమ్మ కోరికలకు తట్టుకోలేక పక్కకు తప్పుకుంది ఢిల్లీ మేనేజ్మెంట్. కానీ చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం సంజుని జట్టులోకి తెచ్చుకోవాలని ఫిక్స్ అయింది. దాదాపు శాంసన్ సిఎస్కేలోకి వచ్చినట్లే అని వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో Chennai Super Kings social media post Sanju Samson రాకకు మరింత బలం చేకూర్చింది. CSK పెట్టిన ఒక్క పోస్టుతో Sanju Samson ఎంట్రీ కన్ఫామే అని అభిమానులు ఫిక్స్ అయిపోయారు. Sanju Samson పుట్టినరోజు సందర్భంగా టీ ట్వంటీ ఇంటర్నేషనల్ సెంచరీలతో చెలరేగిన ఫోటోలు పోస్ట్ చేసి హ్యాపీ బర్త్డే Sanju Samson అని CSK విషెస్ చేసింది. మరింత బలం చేకూరాలని సంజు అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. చెన్నై సూపర్ కింగ్స్ తన అధికారిక సోషల్ మీడియా పేజ్లలో ఇలా ఓపెన్ అవ్వడంతో ఫ్యాన్స్ Sanju Samson చెన్నై సూపర్ కింగ్స్లోకి రావడం కన్ఫామ్ అని ఫిక్స్ అయిపోయారు. ఇక రెండు మూడు రోజుల్లోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయంటూ వార్తలు వస్తున్నాయి.